Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో చంద్రయ్య తోట 9వ వార్డులో వర్షం వస్తే రోడ్లు అధ్వానంగా తయారవుతాయని, సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మించాలని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు 9వ వార్డు ప్రజల ఓట్ల కోసమే వేచి చూస్తారే తప్ప అభివృద్ధికి నోచుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్డు శాంక్షన్ అయిందని రోడ్డు వేయటానికి గుంతలు తీసి వదిలేశారని వాపోయారు. తక్షణమే పాలకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి 9వ వార్డులో సీసీ రహదారి, వీధి లైట్లు, డ్రైనేజీ కాలువ ఏర్పాటు చేయాలని కోరారు.
మీరు వస్తున్నప్పటి నుంచి స్పందించడంలో కేవలం ఒక ఓటు ఒక కొరకే ఇక్కడ ప్రజల్ని బతిమాలి ఓటు వేయాలి, వినియోగించుకోవాలని చెప్పన్నారు తప్ప ఇక్కడ రోడ్డు దుస్థితి, ఇక్కడ ఉన్న ప్రజల దుస్థితి అసలు పట్టించుకోవడం లేదు. నీళ్ళు అయితే ఏమి, కరెంట్ అయితే ఏమి, వీధి దీపాలు అయితే ఏమి అసలు వెలగడం లేదు. కుళాయి కాడ నుంచి, నీళ్లు కాడ నుంచి ప్రస్తుతి వసతి లేకున్నట్లు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కేవలం ఒక ఓటు స్వార్థం కొరకే వాళ్ళు వేయించుకున్నారు తప్ప ఇంతవరకు పని చేపించడం లేదు. ఇక్కడ మీరు స్పందిస్తారని ఇప్పుడు ఈ మీడియా ద్వారా మీకు చెప్తున్నాము.
ఎలక్షన్లకు మాత్రమే వస్తుంది. ఇక్కడ ఏమనే సమస్యలు పట్టించుకోరు, చేయరు. ఓట్లకు మాత్రం అడుక్కొని పోతారు. ఏది అసలు మున్సిపాలిటీలో 9వ వార్డు ఉందా లేదా అనేది అర్థం కావడం లేదు. ఎక్కడైనా పోతే ఇది నా దాంట్లోకి రాదు, నా దాంట్లోకి రాదు అనే మాట చెప్తారు. ఎవరిని అడగాలో మనకు అర్థం కావడం లేదు. రోడ్డు సమస్య గతంలోన చేసినారు, కానీ ఈ ద్వారా నిలబడిపోయింది. అది ఏం జరుగుతుందో కానీ అర్థం కావడం లేదు. ఎవరిని అడిగినా ఇప్పుడు మనది లేదంటారు. టీడీపీ వాళ్ళు ఎవరు తిరిగి చూడటం లేదు 9వ వార్డుకు సంబంధించిన వాళ్ళు. ఓకే, నాన్ ఇన్ఛార్జ్, నాన్ ఇన్ఛార్జ్, ఎవరు ఇన్ఛార్జ్ అనేది ఇక్కడ మనకు తెలిసే కదా సార్. ఓన్లీ వస్తారు అక్కడ ముబారక్ కార్మెట్ కాడ నుంచి, అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోతారు. ఈ మూలకు మాత్రం ఎవరు రారు. ఇక్కడ రాత్రి వాన వస్తే పాములు, తేలుబుచ్చులు, తాంబేళ్ళు, పందులు చాలా పందులు ఇడిచినారు. ఇక్కడ ఎవరు పట్టించుకోవడం లేదు. ఎక్కడ నీళ్ళు అక్కడ డ్రైనేజీలు లేక నిలబడిపోయినవి. చాలా గలీజ్గా ఉంది ఈ సమస్య. ఏమో మీరే కొద్దిగా ఈ సమస్య అధికారులు దయచేసి చూసి కాసి పరిష్కారం చేయాలని కోరుచున్నాను.